husnabadలో మల్లెచెట్టు చౌరస్తాలో బంగ్లాదేశ్లో జరిగిన అతి ఘోరాతి ఘోరమైన సంఘటన, ఎవరికి అది విన్నా కానీ చూసినా కానీ రక్తం మరిగిపోయేలాగా మరి ఆ యువకుణ్ణి అలా చంపారు. మరి హిందువులంటే అంత హీనమా? హిందువులు ఎవరి జోలికి పోరు, హిందువులు ఎవరి తెరువు పోరు, హిందువులు తన బతికేదో తను బతికి ఇతరులకు సహాయం చేసే గుణం ఉన్న వాళ్ళ హిందువులను అతి క్రూరంగా మృగాలైన మృగ రూపంలో మరి అట్లా కాల్చి చంపారు. అది చాలా బాధాకరమైన విషయము. మరి అక్కడ ఉన్న హిందువులు కూడా చాలా బాధపడుతున్నారు, ఎలా ఉండాలి అని వలిగిపోతున్నారు. మరి ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? లవ్ జిహాదీ అని ప్రతి ఆడపిల్ల మీద అత్యాచారాలు మొదలైనవి. ఇదంతా అరికట్టడానికి మరి ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని విన్నవిస్తూ అంతా హుస్నాబాద్ పట్టణ మహిళలమంతా నిరసన తెలియజేస్తున్నాము. కఠినంగా మనుషులు చూడంగా అలా చంపడం ఘోరమైన వ్యవస్థ అయిపోయింది. ఈ దుర్మార్గాన్ని ఆపడానికి మరి తప్పకుండా ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని విన్నవించ.
గత 4-5 రోజుల క్రితం బంగ్లాదేశ్లో జరిగినటువంటి మారణ హోమం చూస్తే నిజంగా ప్రతి ఒక్క హిందూ కూడా సిగ్గుతో తలదంచుకుని ఉండేటువంటి రోజులు వచ్చాయి. అతడు వేరే మతాన్ని కించపరిచాడని చెప్పి దీపును బంగ్లాదేశ్లో అతన్ని విచక్షణ రహితంగా చెట్టుకు వేలాడదీసి అతన్ని కాల్చి చంపడం అనేది జరిగింది. గత సంవత్సరం క్రితం కూడా బంగ్లాదేశ్లో ఉన్నటువంటి అంతర్గత విషయాలను దృష్టిలో పెట్టుకొని అక్కడ ఉన్నటువంటి హిందువుల మీద దాడి చేయడం అనేది ఇది క్షమించరానటువంటి నేరం. పాకిస్తాన్లో ఏది జరిగినా, బంగ్లాదేశ్లో ఏది జరిగినా అది హిందువులు బలవుతున్నారు. మరి మన హిందువులందరము కూడా సంఘటితంగా ఉండకపోతే రేపు భారతదేశంలో కూడా ఇదే మారణ హోమాలను చూడాల్సి వస్తుంది. మనల్నే మనం ఉత్తరప్రదేశ్లో కనుక చూసుకున్నట్టయితే యూనివర్సిటీలలో ఈ జిహాదీలు మొత్తం యూనివర్సిటీలలో ఆ రూములను షెల్టర్లుగా చేసుకొని అనేక మంది డాక్టర్ల పేరిట వైద్యం పేరిట చేసుకుంటూ మన హిందువులను అందరినీ కూడా మన హిందూ చాలా ఇబ్బంది పడుతున్నారు. భారతదేశం ప్రజాస్వామ్య దేశం, అందరికీ కూడా హక్కులు ఉంటాయి కాలేము. కానీ ప్రత్యేకంగా హిందువులందరినీ కూడా లవ్ జిహాదీ పేరిట లేకపోతే వాళ్ళు తీవ్రవాదం పేరిట హిందువులందరూ కూడా ఊచకోత కోస్తున్నారు. మన భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా జరిగేటువంటి ఈ మారణ హోమాలన్నీ మన అందరము ఖండించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఒక మహిళ మన దేశంలో మన ప్రజా మారణ హోమం సృష్టిస్తున్నారు. మారణ హోమాన్ని కనుక మనం ఖండించకపోతే, మనం ఎదిరించకపోతే రేపు భారతదేశంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఇదే దుస్థితి ఏర్పడుతుంది. మనం ఐక్యంగా ఉండి సంస్కృతిని, మన పరిరక్షణను కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది.
శ్రీరామ్. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ముఖ్యంగా ఏంటంటే, గత 4 రోజుల క్రితం బంగ్లాదేశ్లో, అంటే మన దేశం నుంచి విడిపోయినటువంటి బంగ్లాదేశ్లో మన హిందువులు కొంతమంది ఉన్నారు. అలా దీపు అనే ఒక హిందూ సోదరుని నిర్దాక్షిణ్యంగా కొట్టి చంపి, తాళ్ళు కట్టి ఈడ్చుకెళ్ళి ఒక చెట్టుకు వేలాడదీసి మంటలు పెట్టి మరీ నిర్దాక్షిణ్యంగా కాల్చి చంపడం జరిగింది. ఇది పోల్చుకుంటే గత ప్రాచీన కాలంలో నైజాములు చేసినటువంటి వ్యవస్థ ఇప్పుడు మళ్ళీ పునరావృతం అవుతుంది. ఖండించడానికి మన ప్రభుత్వాలు ఎట్లాంటి పరిస్థితుల్లో కూడా చర్యలు తీసుకోవటం లేదు. జరుగుతున్నటువంటి దాడులను ఖండిస్తూ ఇవాళ మేము ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రభుత్వానికి మేము ఒక హెచ్చరిక చేస్తున్నాం. ఈ మారణ హోమం ఆపేది ఎప్పుడు? హిందూ నవయుగం కొత్త తరం ఎప్పుడు మొదలవుతుంది? ప్రశ్నిస్తూ ఉన్నాం ఈ ప్రభుత్వాలను. ఇటు పోతే గోవధ, లవ్ జిహాద్, ప్రతి దాంట్లో మొన్నటికి మొన్న ఒక డాక్టర్ హిందువులపై చేస్తున్నటువంటి వ్యతిరేకత, పిల్లలు పుట్టకుండా చేయడం, బిర్యానీలలో టాబ్లెట్ ఇచ్చి పిల్లలు పుట్టకుండా చేయడం, పిల్లలు ఎత్తుకుపోయి చంపి కోసి పడేసి సూట్ కేసులలో పెట్టి పడే నిర్దాక్షిణ్యమైనటువంటి హిందువుల మీద జరుగుతున్నటువంటి ఈ వ్యవస్థను ఖండించాలి, చర్యలు తీసుకోవాలి. ఈ హిందువు కూడా దీనికి ఏకతాటిపై సమాయుక్తంగా బలోపేతమై హిందువులను కాపాడుకోవాలి, తనను కాపాడుకోవాలి, కాపాడుకోవాలి.